ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క శ్రేష్టమైన దివ్యమైన నామమున వందనాలు తెలియజేస్తూ ఉన్నామండి. చాలా జాగ్రత్తగా ఈ యొక్క సందేశాన్ని వినవలసిందిగా ప్రభు పేరట మనవి చేస్తూ ఉన్నాము. ఈ మధ్య యూట్యూబ్ ఛానల్లో చినరాజ అనే వ్యక్తి, అనగా పార్థసారథి, ఆయన ఏదో తనకిష్టం వచ్చినట్లుగా తన యొక్క హృదయంలో ఉన్న మాటలను బోధిస్తూ ఉన్నాడు. క్రీస్తు క్రొత్త నిబంధన ప్రకారము ఆరాధించడు అనే ఒక విచిత్రమైన బోధని బోధించడం జరుగుతుంది. క్రీస్తు యెహోవాని ఆరాధించడు అనే సంగతులను తను మాట్లాడుతూ చాలా వరకు కించపరుస్తూ మాట్లాడుతున్నాడు. అయితే చాలా జాగ్రత్తగా గమనించాల్సిన అవసరం ఉంది. ప్రభువైన యేసుక్రీస్తు వారు కొత్త నిబంధన చట్ట ప్రకారము ఇప్పుడు ప్రస్తుత కాలంలో యెహోవాను క్రీస్తు ఆరాధించడు అనే సంగతులను తాను మాట్లాడుతూ ఉన్నాడు. అయితే వాస్తవానికి చినరాజా గారు ఏం మాట్లాడారో ఒకసారి మీరు వినండి.
కొన్ని ఒక అంశం ఏమిటనంటే, యేసుక్రీస్తు క్రొత్త నిబంధనలో ఆరాధన చేయలేదు. యేసుక్రీస్తు క్రొత్త నిబంధనలో ఆరాధన చేయలేదు. ఈ విషయం మనకు చాలా జాగ్రత్తగా అర్థం కావాలి. క్రొత్త నిబంధనలో ఆరాధన చేయలేదు. ఏ నిబంధనలో ఆరాధన చేయలేదు?
కొత్త నిబంధన
క్రొత్త నిబంధనలో ఆయన ఏనాడు ఆరాధన చేయలేదు అన్నది సత్యం, వాస్తవం. ఈ సత్యాన్ని గుర్తించలేని వాళ్ళకి ఏనాడు కూడా సరే బైబిలు అర్థం కాదు. అలాంటి వాళ్ళు చేసేటువంటి ప్రార్థనలు అయితేనేమి, ఆరాధన అయితేనేమి, ఇంకేదైనా కార్యక్రమాలు అయితేనేమి అన్నీ బూడిదలో పోసిన పన్నీరుగా మారిపోతుంది. ఇది మనకు తేటగా అర్థం కావాల్సినటువంటి ఒక విషయం అన్నమాట.
కనుక ఒకసారి మీరు ఆలోచించేయండి. ఆయన ఏమని అంటా ఉన్నాడంటే, క్రొత్త నిబంధన చట్ట ప్రకారము యెహోవాను క్రీస్తు ఆరాధించడు, ఆరాధించలేదు అనే సంగతులను ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. అయితే చిన్నరాజా గారు తెలుసుకోవాల్సిన సంగతులు ఏమంటే, చిన్నరాజా గారు కానివ్వండి, లేదా ఆయన యొద్ద నేర్చుకుంటున్న వారు కానివ్వండి, ఆయన యొద్ద విన్నవారు కానివ్వండి, మీరు గ్రంథాన్ని ఒకసారి పరిశీలించాల్సిన అవసరత ఉంది.
మీరు నా మాటల్ని గుడ్డిగా నమ్మాల్సిన అవసరం లేదు. మీరు గ్రంథాన్ని తేటగా పరిశీలన చేసి వాస్తవమేదో అవాస్తవమేదో మిమ్మల్ని మీరే ఒకసారి ప్రశ్నించుకోండి. కనుక చినరాజా గారికి ఏం అర్థం కాలేదనంటే ప్రధాన యాజకత్వం అర్థం కాల. చాలా జాగ్రత్తగా గమనించండి. గ్రంథము ఏదో మనకి నాలుగు ముక్కలు వచ్చేసాయి, నేను మాట్లాడుతున్నాను అని చెప్పేసి కాల్ రెగ్యులేసి మాట్లాడితే సరిపోతుంది అనుకోవటం అది మూర్ఖత్వం. అంతా నాకు తెలుసు వచ్చేసింది అనుకొని మాట్లాడితే అది మూర్ఖత్వం. మనం ఎంత తెలుసుకున్నా గ్రంథంలో ఉన్న విషయాలు మనము ఇంకా నేర్చుకుంటానే ఉంటాము. మన జీవితం అనేది సరిపోదు బైబిల్ గ్రంథాన్ని నేర్చుకోవడానికి. అయితే చాలా జాగ్రత్తగా గమనించండి. పార్థసారథి గారు చాలా తప్పుగా ఈ యొక్క బోధన చేస్తూ ఉన్నాడు. కొత్త నిబంధన చట్ట ప్రకారం క్రీస్తు ప్రభు యెహోవాని ఆరాధించడు అని మాట్లాడుతున్నాడు. వాస్తవానికి అసలు దానికి అర్థం ఏంటో ఆయనకి తెలియట్లా. కొత్త నిబంధన చట్ట ప్రకారం క్రీస్తు యెహోవాని ఆరాధించడు అని అనంటే అసలు యేసుక్రీస్తు ప్రణా ప్రధాన యాజకుడు కాదు అని అర్థం. ఏమనండి, యేసుక్రీస్తు ప్రధాన యాజకుడు కాదని అర్థం. అయితే గ్రంథం ఏమో మనకి తేటగా తెలియచేస్తా ఉంది, ఏమని? మధ్యవర్తి అయి ఉన్నాడని, ప్రధాన యాజకుడు అయి ఉన్నాడని. కనుక మనము మొదటిగా లేఖనం చదువుకొని ముందుకు వెళ్దాము. యోహాను సువార్త నాలుగవ అధ్యాయము మనము ఇరవై ఒకటో వచనం చూసినట్లయితే ఇక్కడ ప్రభువైన యేసుక్రీస్తు వారు తేటగా మాట్లాడతాడు. చూడండి, అమ్మ, ఒక కాలము వచ్చుచున్నది, ఆ కాలమందు ఈ పర్వతం మీదనైనను యెరూషలేములోనైనను మీరు తండ్రిని ఆరాధింపరు, నా మాట నమ్ముము. మీరు మీకు తెలియని దానిని ఆరాధించువారు, మేము మాకు తెలిసిన దానిని ఆరాధించువారము. రక్షణ యూదులలో నుండియే కలుగుచున్నది. అయితే యథార్థంగా ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ తండ్రిని ఆరాధించు కాలం వచ్చుచున్నది, అది ఎప్పుడునూ వచ్చేయున్నది. తన్ను ఆరాధించువారు అట్టివారే కావాలని తండ్రి కోరుకొనిచున్నాడు. అయితే ఇక్కడ ప్రభువైన యేసుక్రీస్తు వారు తేటగా మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతూ ఉన్నాడు అంటే, ఆయన భౌతిక సంబంధమైన ఆరాధన గురించి మాట్లాడట్లా. పార్థసారథి గారు, మీరు కానివ్వండి, మీ దగ్గర నేర్చుకునేవారు కానివ్వండి, మీరు శ్రద్ధగా చెవిగా ఆలకించండి. ఊహలు మనకొద్దు. ప్రభువైన యేసుక్రీస్తు వారు ధర్మశాస్త్ర చట్టం కింద ఉండి మోషే అనుగ్రహించిన ధర్మశాస్త్రాన్ని అనుసరిస్తూ భౌతిక సంబంధమైన ఆరాధన కార్యక్రమాన్ని వాళ్ళు జరిగించే విషయాన్ని గురించి అక్కడ మాట్లాడట్లా. మాట్లాడుతుంది ఆత్మ సంబంధమైన ఆరాధన.
వాస్తవానికి గెరిజీము కొండ మీద ఆ యొక్క సమరయులు ఆరాధన జరిగిస్తూ ఉన్నారు. ఐదు పుస్తకాలను తీసుకున్నారు. ఆ ఐదు పుస్తకాలను తీసుకొని ఏం చేస్తూ ఉన్నారంటే, ఏంటి ఆ ఐదు పుస్తకాలు తెలిసినా మీకు చెప్పమంటారా? ఆదికాండం, నిర్గమకాండం, లేవికాండం, సంఖ్యాకాండం, ద్వితీయోపదేశకాండము. ఈ యొక్క ఐదు పుస్తకాలు మాత్రమే వారు తీసుకొని ఇవి మాత్రమే మాకు చాలు అనుకొని గెరిజీము కొండపైన వారు యెహోవాని ఆరాధిస్తున్నారు. ఎవరు? సమరయులు. అయితే యెరూషలేములోనేమో అన్ని పుస్తకాలు ఉన్నాయి. అయితే వీరు కూడా యెహోవాను ఆరాధిస్తున్నారు. దీని గురించి మాట్లాడట్లా ప్రభువైన యేసుక్రీస్తు వారు. దేని గురించి మాట్లాడట్లా? దీని గురించి మాట్లాడట్లా. వారు ఆరాధిస్తున్నారు, వీరు ఆరాధిస్తున్నారు. అయితే వారు అక్కడ ధర్మశాస్త్ర సంబంధమైన ఆరాధన గురించి చర్చ జరగట్లా, అది గమనించాల్సిన అవసరం ఉంది. అయితే ప్రభువైన యేసుక్రీస్తు వారు మరణించిన తర్వాత జరిగే సంగతుల గురించి నేర్పిస్తున్నాడు అక్కడ. మరణించిన తర్వాత జరిగే సంగతులను నేర్పిస్తున్నాడు అక్కడ. మీరు చాలా జాగ్రత్తగా గమనించండి ఇక్కడ లేఖనాన్ని ఒకసారి. అమ్మా, ఒక కాలం వచ్చుచున్నది, అది చెప్తున్నాడు ఇక్కడ. ఏం చెప్తున్నాడు ఇక్కడ చూడండి. ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువైన యేసుక్రీస్తు వారు అక్కడ సమరయ స్త్రీతో మాట్లాడుతున్నప్పటికీ క్రీస్తు ప్రభు వారు ఇంకా మరణించలా, సమాధి చేయవల్ల, మృతుల్లో నుంచి లేపబల్లా. అయితే ఏం నేర్పిస్తా ఉన్నాడు యేసుక్రీస్తు వారు? రాబోయే కాలంలో ఆరాధన గురించి మాట్లాడుతున్నాడండి. రాబోయే కాలంలో ఆరాధన గురించి మాట్లాడుతున్నాడు. ఆ విషయాలను గమనించాల్సిన అవసరత ఉంది. చూడండి, అమ్మ ఒక కాలం వచ్చున్నది. చదివే లేఖన భాగము యోహాను సువార్త నాలుగో అధ్యాయము ఇరవై ఒకటో వచనం నుంచి. అమ్మ ఒక కాలం వచ్చుచున్నది, ఆ కాలమందు ఈ పర్వతం మీదనైనను యెరూషలేములోనైనను మీరు తండ్రిని ఆరాధింపరు, నా మాట నమ్ముము. ఓహో, ఇక్కడ ధర్మశాస్త్ర సంబంధమైన ఆరాధన కార్యక్రమాన్ని జరిగిస్తున్నారంట. అది జరగదంట ఇంకా. మరేం నేర్పిస్తానికి పూనుకున్నాడు ప్రభువైన యేసుక్రీస్తు వారు? మరి ఈ పార్థసారథి గారు చూస్తేనేమో ప్రభువైన యేసుక్రీస్తు వారు ధర్మశాస్త్రం ప్రకారం మాత్రమే ఆరాధించాడు, కొత్త నిబంధన చట్ట ప్రకారంగా ఆరాధన అనేది ఆయన జరిగించలేదు అనే సంగతులని ఏదో చెబుతా ఉన్నాడే. కానీ ఇక్కడ ప్రభువైన యేసుక్రీస్తు వారు అసలు ఇక్కడ ధర్మశాస్త్ర సంబంధమైన ఆరాధన క్రమాన్ని అసలు నేర్పించట్లా. ప్రభువైన యేసుక్రీస్తు వారు మరణించిన తర్వాత జరిగే ఆరాధన కార్యక్రమాన్ని నేర్పిస్తున్నాడు ఈయన. చూడండి చాలా జాగ్రత్తగా ఇరవై రెండవ వచనము, మీరు మీకు తెలియని దానిని ఆరాధించువారు, మేము మాకు తెలిసిన దానిని ఆరాధించువారము. రక్షణ యూదుల్లో నుండియే కలుగుచున్నది. అయితే యథార్థముగా ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ తండ్రిని ఆరాధించు కాలం వచ్చుచున్నది, అది ఎప్పుడునూ వచ్చేయున్నది. తన్ను ఆరాధించువారు అట్టివారే కావాలనని తండ్రి కోరుకొనుచున్నాడు. అయితే పార్థసారథి గారు ఈ మాట ఏం మాట్లాడుతున్నాడంటే, మేము మాకు తెలిసిన దాన్ని ఆరాధించుతున్నాము అని అంటే, ఈయన ఇశ్రాయేల్ జనాంగం పుట్టాడు కదా, యూదా వంశం కదా, తన సహోదరుల గురించి మాట్లాడుతున్నారు, వాళ్ళు ఆరాధిస్తారని మాట్లాడుతున్నారనే పదాన్ని వాడాడు ఈయన వాస్తవాన్ని చెప్పాలంటే. అయితే ఇక్కడ ప్రభువైన యేసుక్రీస్తు వారు ఏం నేర్పిస్తా ఉన్నాడు అంటే, మేము మాకు తెలిసిన దాన్ని ఆరాధిస్తున్నామని అంటే ఇశ్రాయేల్ జనాంగాలను అందరినీ కలిపి మాట్లాడట్లేదు ఆయన. అక్కడ ఇశ్రాయేల్ జనాంగాన్ని అందరినీ కలిపి మాట్లాడుతున్నట్టుగా ఇక్కడ మనము చూడలేము. ఎందుకంటే ఇక్కడ మీరు చాలా జాగ్రత్తగా గమనించండి. మీరు మీకు తెలియని దానిని ఆరాధించువారు, మేము మాకు తెలిసిన దానిని ఆరాధించువారము. రక్షణ యూదుల్లో నుండియే కలుగుచున్నది. అయితే యథార్థముగా ఆరాధించువారు ఆత్మతోనూ సత్యంతోనూ తండ్రిని ఆరాధించు కాలం వచ్చుచున్నది. అయితే ఇక్కడ క్రీస్తు ప్రభు ఏమని నేర్పిస్తా ఉన్నాడు? యథార్థముగా ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ తండ్రిని ఆరాధించు కాలము వచ్చుచున్నది. ఇక్కడ మనం చాలా జాగ్రత్తగా గమనించినట్లయితే ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించు కాలం వచ్చుచున్నదంట. అదేంటి ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధించు కాలం ఏంటి? ఇక్కడ ఏం నేర్పిస్తున్నాడు యేసుక్రీస్తు వారు? ఆమెం నేర్చుకుంటుంది? వాస్తవానికి ఆమెకు అర్థం కావట్లా, అర్థం కావట్లేదు. కనుకనే ప్రభువైన యేసుక్రీస్తు వారు గతంలో ఆమె ఎప్పుడు వినని సంగతులని నేర్పిస్తూ ఉన్నాడు. నేర్పించే ఆయన సహజంగా మనలాంటి సాటి నరుడు కాడండి. పరలోకం నుంచి దేవుని చేత బోధింపబడి భూలోకానికి వచ్చి తండ్రి యొద్ద నేర్చుకున్న సంగతులను మాత్రమే నేర్పించే మన పాప విమోచకుడు మాట్లాడే మాటలివి. నువ్వు క్రీస్తు సంఘం అని చెప్పుకొనుచున్నావే, నువ్వు నిజముగా క్రీస్తు సంఘం అయితే క్రీస్తుతో కలిసి నువ్వు తండ్రిని ఆరాధిస్తావు. క్రీస్తు రాజై ఉన్నాడు, నువ్వును రాజై ఉన్నావు. నీ రాజు అన్నపానములు పుచ్చుకునేటప్పుడు తన బల్ల యొద్ద నువ్వు కూడా కూర్చొని ఉంటావు. దేవుడు నీకు అది కలగ చేశాడు. రాచరికాన్ని మర్చిపోయారు.
యాజకత్వాన్ని మర్చిపోయారు. నీకును నాకును అనగా క్రైస్తవులకును అనగా క్రీస్తు రక్తముతోటి కడగబడిన వారికి, అలాగే తండ్రి దేవునికి మధ్యవర్తిగా ప్రధాన యాజకుడు ఉన్నాడు. క్రీస్తు రక్తంలో కడగబడి క్రీస్తు సంఘంగా పిలువబడుతున్న వారు రాజులేని యాజక సమూహంగా ఉంటే ప్రభువైన యేసుక్రీస్తు వారు రాజును ప్రధాన యాజకుడై ఉన్నాడు. ఇది నేర్పిస్తుంది గ్రంథం మనకి. మనుష్యుడేమో ఇలా ఇలాగ ఆలోచించేట్లా. పార్థసారథి అని ఆయన మరి ఆయన ఎక్కడ నేర్చుకున్నాడో తెలియదు, మరి మొన్నటిదాకా ఇప్పుడు కనిపించలేదు. ఇప్పుడేదో తను పబ్లిక్ అవటానికో లేకపోతే యూట్యూబుల్లో సోషల్ మీడియాలో తన గురించి తను వైరల్ చేసుకోవడానికో ఏమో కానో తెలియదు కానివ్వండి, తనకిష్టం వచ్చినట్లుగా నోటికి హద్దు అదుపు లేకుండా దైవజనులు సైతమే తిట్టడానికి పూనుకున్నాడు. ఆయన్ని తిట్టాడు అనుకుంటే ఆయన్నే కాదు, ఆయన దగ్గర నేర్చుకున్న వాళ్ళను కూడా అసలు చాలా దారుణంగా మాట్లాడుతున్నాడు. వీళ్ళు అసలు క్రైస్తవులే కాదన్నట్లుగా, వారు అసలు పరదేశుకే వెళ్ళరు, నరకానికే వెళ్తారు అన్నట్లుగా తీర్పు తీర్చి మాట్లాడేంత స్థాయికి ఎదిగాడనంటే ఆయన ఎంత తెగించాడో చూడండి. చాలా జాగ్రత్తగా గమనించండి. ఇలాంటి వారి మాటలు మీరు గుడ్డిగా నమ్మితే, గుడ్డిగా వింటే ఇలాంటి వారు ఈడ్చుకొని వెళ్తారు ఎక్కడికి? ప్రత్యేకించి నేను చెప్పవసరంలా, నేను చెప్పి నేను దూసుకుని అవ్వాలని నేను కోరుకోవట్లా. నాకంటూ కొన్ని హద్దు అదుపులు ఉన్నాయి. నేను విధేయున్నై బ్రతకాలనుకుంటున్నా. కనుక చాలా జాగ్రత్తగా గమనించండి సోదరులారా, సోదరులారా. ఒక్కసారి మనము పాత నిబంధన చట్టానికి కొత్త నిబంధన చట్టానికి ఆ యొక్క వ్యత్యాసాన్ని మనము చూద్దాము. మనం ఒకసారి చూసినట్లయితే ధర్మశాస్త్రము, క్రొత్త నిబంధన. ధర్మశాస్త్రంలో లేవీ గోత్రంలో ఉన్నవారు యాజకత్వం చేసేవారు. ఇప్పుడు కొత్త నిబంధన చట్టంలో లేవీ గోత్రంలో మాత్రమే యాజకత్వం చేస్తారా? లేదు లేదు. పాత నిబంధనలో లేవీ గోత్రం వాళ్ళు మాత్రమే యాజకత్వం చేసేవారు. అయితే రాజులు మాత్రం వేరే గోత్రం నుంచి వచ్చేవారు. రాజులు మాత్రం అంటే రాజు మాత్రం మరలా తిరిగి లేవుకుడు మాత్రమే, అంటే లేవీలు మాత్రమే. అంటే వేరు వేరుగా ఇద్దరు వ్యక్తులు, ఒక వ్యక్తి ఏమో యాజకత్వం జరిగించేవాడు, ఇంకో వ్యక్తి రాచరికాన్ని జరిగించేవాడు పాత నిబంధన చట్టంలో. కొత్త నిబంధన చట్టంలో అలాగ లేదండి. కొత్త నిబంధన చట్టంలో యాజకత్వాన్ని రాచరికాన్ని ఏకం చేశాడు దేవుడు.
పాత నిబంధనలో యాజకులు మాత్రమే సేవ చేసేవాళ్ళు. ఇప్పుడు కొత్త నిబంధనలో రాజులని యాజక సమూహంగా ఉండి సేవ చేస్తూ ఉన్నారు. ఈ తేడాలు తెలుసుకోకపోతే గ్రంథం అర్థం కాదండి. పాత నిబంధన ఛాయారూపం అని చెప్పాడు కదా, కొత్త నిబంధన దాని నిజస్వరూపం అని చెప్పాడు కదా. మరి చెప్పినప్పుడు ఛాయారూపంలో ప్రధాన యాజకుడిగా లేవి సంతానంలో ఉన్నప్పుడు ఆ ఛాయారూపంలోని నిజస్వరూపము కొత్త నిబంధన చట్టంలో ఉన్నప్పుడు ఆ ప్రధాన యాజకుడు యేసుక్రీస్తు అని గ్రంథం మనకు చెప్పింది కదా. మరి అలా అన్నప్పుడు యేసుక్రీస్తు వారు తండ్రిని ఆరాధించలేదు కొత్త నిబంధన చట్టంగా మాట్లాడినప్పుడు, మరి లేవి గోత్రంలో ఉన్న ప్రధాన యాజకుడు అహరోను గారు యెహోవా దేవుని ఆరాధించలేదా? మధ్యవర్తిగా లేడా? ఏం పార్థసారథి గారు మీరేం నేర్చుకున్నారు, ఏమని బోధిస్తా ఉన్నారు? గమనించండి, మీరు దేవుడు కాదు, మీరు క్రీస్తు కాదు, మాలాంటి సహజ నరుడివే. మీరు ఎంతవరకు నేర్చుకున్నారో అంతవరకు బోధించండి, పర్వాలేదు. అంతేకాని దానికి మించి మీకు తెలియకపోయినా కానీ మీరు ఎలాగో పడితే అలాగా మీ ఊహల్లో నుంచి పుట్టుకొచ్చే మాటలు మీరు మాట్లాడితే, మీరు మాట్లాడే మాటల వలన అనేక మంది మనుషుల మనసులు తొలిచివేస్తాయి, అనేక మంది విశ్వాసాలు పాడవుతాయి. గ్రంథాన్ని మాత్రమే బోధించండి. చూడండి, ఇక్కడ మనం చాలా జాగ్రత్తగా గమనించినట్లయితే ధర్మశాస్త్రంలో బూరలు, వాయిద్యాలు, కొత్త నిబంధన చట్టంలో గాత్ర సంగీతము, హృదయగానము. కొత్త నిబంధన చట్టంలో గాత్ర సంగీతము, హృదయగానము. జంతువు బలులు పాత నిబంధనలు అర్పించే వాళ్ళు, కొత్త నిబంధనలో ఆత్మ సంబంధమైన బలులను అర్పించే వాళ్ళు క్రీస్తు బలయ్యాడు మన కొరకు. అహరోను సంతానంలో యాజకులు ఉండేవారు, అలాగే ప్రధాన యాజకుడు ఉండేవాడు. ఇప్పుడు మన కొత్త నిబంధన చట్టంలో రాజైన క్రీస్తు ప్రధాన యాజకుడిగా ఉన్నాడు. అహరోను క్రమంలో క్రీస్తు రాలా, మెల్కీసెదెకు క్రమంలో క్రీస్తు వచ్చాడనే సంగతిని మర్చిపోకూడదు. రాజైన యాజక సమూహము, ప్రభువైన యేసుక్రీస్తు వారు రాజుగా ఉండి ప్రధాన యాజకత్వాన్ని చేస్తున్నాడు. నేర్చుకోలేదా మీరు ఇది? ప్రధాన యాజకుడు పూజిస్తాడు, ప్రధాన అర్చకుడు, ప్రధాన పూజారి, ప్రధాన యాజకుడు యాజకత్వం చేస్తాడు, నరుల పక్షాన దేవునితో మాట్లాడతాడు. చాలా జాగ్రత్తగా గమనించండి, నరుల పక్షాన దేవునితో మాట్లాడతాడు, దేవుని పక్షాన నరులతో మాట్లాడతాడు, యాజకత్వం చేస్తాడు, ప్రధాన యాజకత్వం మధ్యవర్తిగా ఉంటాడు.
నువ్వు చేసే ప్రతి పాట, నువ్వు పాడే ప్రతి గానము, నువ్వు మాట్లాడే ప్రతి బోధ, నువ్వు చేసే ప్రతి ప్రతి ప్రార్థన, ఇదంతా కూడా క్రీస్తు ద్వారా తండ్రి యొద్దకు చేరాల్సిందే. నీ నాయకుడు, నీ ప్రధాన యాజకుడు, నీ రాజు ద్వారా మాత్రమే తండ్రి యొద్దకు చేరాల్సిందే. నువ్వు ప్రతి ప్రభుదినాన నీ రాజుతో పాటు ప్రభుబల్ల కార్యక్రమంలో కూర్చుంటావు, అన్నపానాలు పుచ్చుకొని నీ రాజు నీ కోసం చేసిన త్యాగాన్ని నువ్వు జ్ఞాపకం చేసుకుంటావు. ప్రతి ప్రభుదినాన నీ రాజు బల్ల యొద్ద కూర్చుంటున్నావు అనే సంగతి మీకు తెలీదా? ఇది కదా బైబిల్ నేర్పిస్తుంది, ఇదే కదా నేర్పిస్తుంది బైబిల్. అందుకే ప్రభువైన యేసుక్రీస్తు వారు ఇదే నేర్పిస్తున్నాడు ఇక్కడ. ప్రభువైన యేసుక్రీస్తు వారు ఇదే నేర్పిస్తున్నాడు ఇక్కడ. ధర్మశాస్త్ర చట్టాన్ని నేర్పించట్లా, మోసపోకండి ప్రియులారా. ప్రభువైన యేసుక్రీస్తు వారు ధర్మశాస్త్రం చట్టాన్ని నేర్పించట్లా. ప్రభువైన యేసుక్రీస్తు వారు కొత్త నిబంధనల చట్టాన్ని నేర్పిస్తున్నాడు. కొత్త నిబంధనల చట్టంలో నేను కూడా ఆరాధిస్తానని నేర్పిస్తున్నాడు. నేను మీలాంటి వాడిని సంగతిని వాళ్ళకి నేర్పిస్తున్నాడు. చాలా జాగ్రత్తగా గమనించండి. మేము అని మాట్లాడుతున్నాడు, మీరు అని మాట్లాడుతున్నారు. నువ్వు ఆరాధించేది సరైంది కాదు, మేము ఆరాధించేది సరైంది. అయితే మేము ఇలాగ ఆరాధించే కాలం వస్తుంది చూడండి. చాలా జాగ్రత్తగా గమనించిన లేఖనాన్ని. ఆరాధన కాలం మారుతుంది, ఆరాధించే విధానం మారుతుంది. చూడండి ఇరవై మూడవ వచనము, అయితే యథార్థముగా ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోనూ తండ్రిని ఆరాధించు కాలం వచ్చుచున్నది, అది ఎప్పుడూనూ వచ్చే ఉన్నది. తన్ను ఆరాధించువారు అట్టివారే కావాలని తండ్రి కోరుకొనుచున్నాడు. దేవుడు ఆత్మ గనక ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధింపవలనని చెప్తున్నాడు అన్నమాట. ఆ స్త్రీ ఆయనతో, క్రీస్తు అనబడిన మెస్సయ వచ్చునని నేను ఎరుగుదును, ఆయన వచ్చినప్పుడు మాకు సమస్తమును తెలియజేయనని చెప్పగా, యేసు నీతో మాట్లాడుచున్నది నేనే ఆయనను ఆమెతో చెప్పాను. అబ్బా ఎంత అద్భుతంగా చెప్పాడు చూడండి యేసుక్రీస్తు వారు. అబ్బా ఆమె ఎంత చక్కగా ప్రభువైన యేసుక్రీస్తు వారితోటి మాట్లాడిందో చూడండి. మెస్సయ్య అనబడిన క్రీస్తు వస్తాడని మేము ఎరుగుదును, ఆయన వచ్చే సమస్తాన్ని చక్క పెడతాడనే సంగతులను మేము ఎరుగుదుము అని మాట్లాడితే ఇప్పుడు క్రీస్తు చెబుతున్నాడు ఏమని? అమ్మా మీరు ఎదురు చూసే మెస్సయ్య నేనే, సమస్తము చక్కబెట్టే సంగతులు ఇప్పుడు చెప్పాను కదా, అది నేనే. ఇది నేర్పిస్తున్నాడు యేసుక్రీస్తు వారు. కొత్త నిబంధన చట్టం గురించి నేర్పిస్తా ఉన్నాడు, ప్రత్యేకించి ఆరాధన గురించి నేర్పిస్తా ఉన్నాడు. చాలా జాగ్రత్తగా గమనించండి, ప్రత్యేకించి ఆరాధన గురించి నేర్పిస్తున్నాడు యేసుక్రీస్తు వారు. మరి ఈయన పార్థసారథి గారికి మరి ఆయన వాస్తవాన్ని చెప్పాలంటే మరి మతిస్థిమితం ఉందో లేదో కూడా అర్థం అవ్వట్లా.
తను ఏదో ఒక కొత్త బోధని సమాజంలోని తీసుకుని వెళ్ళాలన్నట్లుగా మాట్లాడుతున్నాడు. వాస్తవానికి ఆయన మాట్లాడిన దానికి ఇది ఒక వచనం చాలు. ఆయన మాట్లాడిన దానికి ఈ ఒక్క వచనం చాలు. ఇంకా బోల్డు వచనాలు ఉన్నాయి మాట్లాడాలంటే, బోల్డు వచనాలు ఉన్నాయి. ఆది కాండం పద్నాలుగో అధ్యాయం పద్దెనిమిదో వచనం నుంచి ఇరవై వచనం చూడొచ్చు మనం. అక్కడ రాజైన యాజకుడు ఉన్నాడని మెల్కీసెదెకు గురించి మనము కీర్తనల గ్రంథము నూట పదవ అధ్యాయం ఒకటి నాలుగు చూడొచ్చు మనము. జెకర్యా ఆరు పన్నెండు పదమూడు చూడొచ్చు. హెబ్రీ ఐదు ఐదు ఆరు చూడొచ్చు. ఇలాగ అనేక లేఖనాలు ఉన్నాయి మనకి. మొదటి పేతురు రెండు తొమ్మిది చూడొచ్చు. ప్రకటన గ్రంథం ఐదు తొమ్మిది పది చూడొచ్చు. ఇలాగ అనేక లేఖనాలు ఉన్నాయి మనకి ప్రభువైన యేసుక్రీస్తు తండ్రిని ఆరాధిస్తాడంటానికి కానివ్వండి, పార్థసారథి గారు కానివ్వండి, పార్థసారథి గారి దగ్గర నేర్చుకున్నవారు కానివ్వండి, కొత్త నిబంధన చట్టము అర్థం కావాలంటే పాత నిబంధన చట్టం అర్థం కావాలి. పాత నిబంధన చట్టం ఏదైతే ఉందో ఆ చట్టాన్నే ఆత్మ సంబంధమైన చట్టంగా దేవుడు అమలు చేశాడు. చాలా జాగ్రత్తగా గమనించండి. మనం చూసాం ఇప్పుడు ధర్మశాస్త్రము కొత్త నిబంధన, ధర్మశాస్త్రము ఛాయారూపమై ఉంది, కొత్త నిబంధన నిజస్వరూపమై ఉంది. లేవి గోత్రంలో ఉన్నవారు మాత్రమే యాజకత్వం చేసేవారు. ఇప్పుడు క్రీస్తు యేసునందు క్రీస్తు రక్తంలో కడగబడిన ప్రతి ఒక్కరు యాజకత్వం చేయడానికి అవకాశం ఉంది. కానీ రాచరికం అనేది లేవి గోత్రం వాళ్ళు చేయడానికి లేదు. కానీ క్రీస్తు యేసునందు అనగా క్రీస్తు రక్తంలో కడగబడిన వారు రాచరికం చేస్తారు, యాజకత్వం చేస్తారు. ప్రభువైన యేసుక్రీస్తు వారు మెల్కీసెదెకు యొక్క క్రమంలో వచ్చి రాచరికాన్ని యాజకత్వాన్ని కలిపేశాడు ఈయన. ఈ విషయం అర్థం కావాల్సిన అవసరత ఉంది. ఆయన ప్రధాన యాజకుడు అయి ఉన్నాడు అనే విషయం మనకు తెలుసుకోవాల్సిన అవసరత ఉంది. కనుక మిగిలిన సంగతుల్ని మరొక వీడియోలో ఈ యొక్క సంగతులను మీకు తేటగా తెలియచేస్తాను. శ్రద్ధగా విన్న మీ అందరికీ క్రీస్తు పేరట వందనాలు తెలియజేస్తా ఉన్నాను.